విస్తరణవాదంతో ప్రపంచంలో అమెరికాను మించిన అగ్రదేశంగా నిరూపించుకునేందుకు డ్రాగన్ కంట్రీ ఎప్పుడూ ఏదో విషయంలో పోటీ పడుతూ ఉంటుంది. గతంలో అమెరికా ప్రారంభించిన స్టార్ వార్స్ పథకాన్ని కాపీ కొడుతూ తాజాగా డెత్ స్టార్ సూపర్ వెపన్ ను రూపొందించింది. దానికి అనువుగా ప్రయోగాలు కూడా నిర్వహిస్తుంది. దాని ద్వారా అంతరిక్షంలోని శాటిలైట్స్ కూడా ధ్వంసమవుతాయని చెబుతున్నారు నిపుణులు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచం మీదికి వుహాన్ కరోనాను వదిలిన చైనా ఎప్పుడూ ఏదో ఒక సంచలనం సృష్టించేందుకు తహతహలాడుతూ ఉంటుంది. భూమిపై పొరుగు దేశాలను ముప్పు తిప్పలు పెడుతున్నది సరిపోలేదు, ఇప్పుడు అంతరిక్షంలోని ఇతర దేశాల ఉపగ్రహాలపై దృష్టి పెట్టింది. తాజాగా అమెరికా గతంలో ప్రయోగాలు చేసిన స్టార్ వార్ లాంటి ప్రయోగాన్నే చైనా కూడా చేయబోతోంది. ఇంతకీ డ్రాగన్ ఏం చేయబోతోందంటే భూమిపై నుంచి అంతరిక్షంలోని ఉపగ్రహాలను ధ్వంసం చేయాలని చూస్తోంది. గతంలో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది చావులకు కారణమైన కోవిడ్ నైన్టీన్ లాంటి వైరస్ను ప్రయోగించిన చైనా ఎలాంటి దుర్మార్గాలకైనా తెగిస్తోంది, ఎంతటి దారుణాలకైనా ఒడిగడుతోంది. అంతిమంగా తన ప్రయోజనాల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉంటుంది. ప్రస్తుతం మరో అరాచకానికి తెరతీస్తోందన్న వార్తలు ప్రపంచాన్ని కలవరపెడుతున్నాయి. ఆ మధ్య అమెరికా మీదికి నిఘా బెలూన్లు వదిలి అందరినీ హడలగొట్టింది. ఏకంగా అగ్రరాజ్యం హోదా కోసం అమెరికా ఆధిపత్యానికి గండికొట్టాలని చూస్తోంది. అయితే నిఘా బెలూన్లతో ఆగని చైనా అనేక కుట్ర సిద్ధాంతాలను అమలు చేస్తోంది. అచ్చం హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ స్టార్ వార్స్లో లాగా డెత్ స్టార్ సూపర్ వెపన్ను రూపొందించింది. దానికి అనువుగా ప్రయోగాలు కూడా రూపొందించింది. అయితే వీటికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం విషయంలో చైనా అత్యంత జాగ్రత్తగా ఉంటోంది. ఈ ఆయుధాలను చైనా అంతరిక్షంలో ఉపయోగిస్తుందని సమాచారం. వీటిని మైక్రోవేవ్ వెపన్స్ అంటారు. చైనా మాత్రం డెత్ స్టార్ ఆయుధాలుగా వ్యవహరిస్తోంది. ఇవి ఎంచుకున్న టార్గెట్ను క్షణంలో పేల్చేస్తాయి. వీటికి అత్యంత శక్తివంతమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ను విడుదల చేసే సామర్థ్యం ఉంటుంది. వీటిని ప్రసరింప చేయడం ద్వారా లక్ష్యంగా పెట్టుకున్న ఉపగ్రహంలోని ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు దారుణంగా దెబ్బతింటాయి. దీంతో శాటిలైట్ వంటి ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్లో గ్రౌండ్ సెంటర్లలో సమాచార వ్యవస్థ పూర్తిగా నాశనమైపోతుంది. ఈ మైక్రోవేవ్ ఆయుధాలతో డ్రోన్స్ వంటి స్మాల్ టార్గెట్లను కూడా తేలికగా ధ్వంసం చేయవచ్చు. ఈ మధ్య జరుగుతున్న డ్రోన్ దాడులు రష్యా లాంటి దేశాలనే గందరగోళంలో పడేస్తున్నాయి. వాటి ద్వారా మానవరహిత ప్రయాణం చేస్తూ అనుకున్న చోట బాంబులు వేసేందుకు వీలుంటుంది. ఇలాంటి డ్రోన్లను తేలికగా ధ్వంసం చేయవచ్చు. అంతేకాదు వాటిని నిర్వీర్యం చేసి సురక్షితంగా కిందకు దించేయవచ్చు. అప్పుడు శత్రు దేశాలకు చెందిన డ్రోన్లు ఏమాత్రం పనికి రాకుండా పోతాయి. వీటిని ధ్వంసం చేసే విషయంలో మైక్రోవేవ్ వెపన్స్ అద్భుతంగా పనిచేస్తున్నాయి.
అయితే చైనా తలపెట్టిన మైక్రోవేవ్ వెపన్ విషయంలో ఇప్పటికే అమెరికా ఎంతో ముందుంది. తాను అభివృద్ధి చేసిన the tactical high power operational responder Thor ద్వారా వందల కొద్దీ డ్రోన్లను ఏకకాలంలో నిర్వీర్యం చేసింది. అంతేకాదు, సెప్టెంబర్లో చైనా రష్యా ఉపగ్రహాల సంకేతాలను కంట్రోల్ చేయగలిగే మెడోలాండ్స్ జామర్ అనే ఆయుధాన్ని కూడా అమెరికా అభివృద్ధి చేసుకుంది. ఇంగ్లాండ్ దేశం సైతం డ్రాగన్ ఫ్లై లేజర్ వెపన్ను రూపొందించుకుంది. దీనికి గాలిలో ఎగిరే డ్రోన్లను పడగొట్టే సామర్థ్యం ఉంటుంది. కాయిన్ సైజులో ఉండే టార్గెట్ను కూడా ఇది ఖచ్చితంగా గురిచూసి బ్రేక్ చేయగలదు. అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయగలదు. వాటితో పోటీ పడుతూ చైనా కూడా ఈ తరహా ఆయుధాలను పరీక్షించే పనిలో పడింది. నిజానికి చైనా సొంతంగా ఏదీ చేయదు. విదేశాల నుంచి టెక్నాలజీలను కాపీ కొడుతుంది. చైనా తయారు చేసిన ఈ వెపన్ ఏడు యంత్రాలను ఉపయోగించి పనిచేస్తుంది. ఇవి ఫైబర్ ఆప్టిక్స్ ద్వారా సమ్మిళితమై ఉంటాయి. ఏడు యంత్రాలు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ను సృష్టిస్తాయి. శత్రు దేశాల శాటిలైట్లపై వాటిని ప్రసరింపజేయడం ద్వారా దాడులు చేస్తారు. ఈ ఏడు యంత్రాలు ఏకకాలంలో ఏడు తరంగాలను విడుదల చేస్తాయి. ఈ తరంగాలు ఒక సెకండ్లో నూట డెబ్బై లక్షల కోట్ల వంతు కాలంలో విడుదలవుతాయి. ప్రస్తుతం అత్యాధునికమైన జీపీఎస్ ఉపగ్రహాలలో నిక్షిప్తం చేసిన అటామిక్ గడియారాలు కొన్ని వందల కోట్ల సంవత్సరాలు ఒకే ఒక సెకండ్ కాలాన్ని మిస్ అవుతున్నాయి. అయితే వాటికన్నా ఖచ్చితంగా లెక్కించడం సాధ్యం కాదు. అయితే చైనా శాస్త్రవేత్తలు దాన్ని కూడా అధిగమించారు. వారు గత ఏడాది అనేక పరిశోధనలు చేసి పద్దెనిమిది వందల కిలోమీటర్ల పరిధి నుంచి ఒక సెకండ్ కాలంలో పది లక్షల కోట్ల వంతు కాలానికి సత్సమానమైన ఖచ్చితత్వాన్ని లెక్కించగలిగారు. ఇక ఇదే రీతిలో డెత్ స్టార్ ఆయుధాలను కూడా చైనా శాస్త్రవేత్తలు ప్రత్యర్థి దేశాల ఉపగ్రహాలపై ప్రయోగిస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడప్పుడే ఇది సాధ్యం కాదని చైనాలోని ఓ ప్రముఖ పత్రిక సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ తన కథనంలో పేర్కొంది.